దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 15వ వర్ధంతికి సంబంధించి మన కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న ఆధ్వర్యంలో అన్ని మండలాలతో పాటు కదిరి మున్సిపాలిటీలు ఇప్పుడు చేయడం జరుగుతూ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టాడో ఇవన్నీ కూడా భారతదేశం అంతా అమలు పరిచే విధంగా, ఎందుకంటే ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎక్కడా లేదు. ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు మొదలు పెట్టడం వల్ల ఎంతోమంది డాక్టర్లు కావడం, ఎంతోమంది ఇంజనీర్లు కావడం, 4% రిజర్వేషన్తో మైనార్టీలకు అత్యున్నతమైన స్థానం కల్పించడం, ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు భవిత తెలుగు రాష్ట్రాలలో, ప్రపంచ దేశాలలో వాళ్ళ యొక్క టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉంది. ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు లేకపోయి ఉండింటే ఖచ్చితంగా ఈరోజు ఎంతోమంది నక్సలైట్లుగా మారే అవకాశం ఏర్పడిపోవు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో. అదేవిధంగా రుణమాఫీ, వ్యవసాయ రుణమాఫీ అనేది అసలు ఎవరికి ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో ఎవరికి రాని థాట్. అలాంటి రుణమాఫీ చేసి ఈరోజు రైతులందరినీ ఒక స్థాయికి తీసుకొని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతాం. అదేవిధంగా ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు. మరి దీని గురించి మాట్లాడితే ఒక 2 ఎకరాలున్న రైతు దాదాపు ఈ 20 సంవత్సరాల్లో 2004 నుంచి 2024 లోపల అయి ఉంటే దాదాపు 4 లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టే వ్యక్తి. మరి లెక్కేసుకోండి రైతుకి ఎంత ఒక ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన యొక్క తండ్రి యొక్క అడుగుజాడల్లో నవరత్నాల్లో ప్రవేశపెట్టి బలహీన వర్గాల్ని ఒక లక్ష్యంగా తీసుకొని నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం వైపు పయనిస్తున్న దశలో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఉన్న సమయంలో ఈవీఎంల మహిమని పూర్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రావాల్సిన సీట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. కనుక నేను ఒకటే తెలియజేస్తున్న, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముందర తీసుకుని పోతాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఖచ్చితంగా ఈసారి జరగబోయే ఎలక్షన్స్ ఏమన్నా కానీ ఖచ్చితంగా అన్ని దానిలలో కూడా మనం ముందంజలో ఉంటాం. జరగబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఏవైతే ఇవ్వగలనో అవి మాత్రమే చెప్పడం జరిగింది. ఈరోజు సూపర్ 6 అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన తర్వాత ఈరోజు బడ్జెట్ లేదనే ఒక మాట మాట్లాడడం ఎంత దారుణంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 100 కోట్లతో తన యొక్క పగ్గాలు తీసుకున్న తర్వాత ఈరోజు 10,000 కోట్లతో ఈరోజు అప్పగిస్తే బడ్జెట్ లేదనడం చాలా ఏమమైన చర్య. కనుక జరగబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ 5 సంవత్సరాలు జరిగే ప్రజలకు జరిగే ఏదైనా అసంఘిక విషయాల మీద కానీ లేదంటే ప్రజలకు జరిగే మోసాల మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాడతాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా కూడా ముందంజలో ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
నేత పెద్ద ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో కూడా మండలాల్లో అదేవిధంగా పట్టణంలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి వర్ధంతి అంటే ఆయన్ను స్మరించుకోవడం కేవలం జయంతి రోజో వర్ధంతి రోజో కాదు, ఈ రెండు రోజుల్లో స్మరించుకునే నాయకుడు కాదు ఆయన. ప్రతి నిత్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా రైతన్నలు, మహిళల గుండెల్లో వాళ్ళు ప్రతిరోజు గుర్తుపెట్టుకునే మహానాయకుడు డాక్టర్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ అనేది మూడక్షరాలే, నమ్మకం అనేది కూడా మూడక్షరాలే. నమ్మకానికి, క్రెడిబిలిటీకి, విశ్వాసానికి ప్రతీక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా శాచ్యురేషన్ కాన్సెప్ట్లో అడిగిన వెంటనే అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు. అదేవిధంగా విద్యార్థులు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యా వసతి కానీ, అలాగే రైతన్నలకు రుణమాఫీ కానీ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో చేయని విధంగా అంటారు. ఆ విధంగా కాకోకుండా డాక్టర్ వైఎస్ఆర్ గారు సంక్షేమం ఒక పక్క, అదేవిధంగా అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో రైతన్నలను ఆదుకోవడానికి జల ప్రాజెక్టులు అయితేనేమి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి పారిశ్రామిక కారిడార్లు అయితేనేమి, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో ఆ రోజు డాక్టర్ వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో జరిగాయి. మరి మహానేతను మనం పోగొట్టుకున్న రోజు ఈ రోజు 2009 సెప్టెంబర్ 2వ తేదీన ఈ రాష్ట్రం మూగబోయింది. దాదాపు నెలల పాటు ఆయన్ను స్మరించుకుంటూ ప్రతి పేదవాళ్ళు కూడా ఆయన్ను తలుచుకొని ఈ రాష్ట్రంలో గుండె పోటుతో చాలామంది ఆయన్ని స్మరించుకుంటూ చాలామంది ఆ రోజు చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళను ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే ఈ రాష్ట్రంలో అలా చనిపోయినటువంటి కుటుంబాలకు వెళ్ళి ఓదార్చడం కూడా ఈ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ విశ్వసనీయతకే చెల్లింది. మరి ఆ విధంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం నవరత్నాల రూపాల్లో అయితేనేమి, ఇంకా మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలు, ఇవ్వనటువంటి హామీలు కూడా చాలా నెరవేర్చడం జరిగింది. అభివృద్ధిలో కొంతమేర వెనకబడిన సంక్షేమం అయితే ఈ దేశంలో ఎవరు కూడా నభూతో నా భవిష్యత్ మాదిరిగా ఇప్పుడు గతంలో చేయలేరు, భవిష్యత్తులో కూడా ఎవరు కూడా చేయనటువంటి సంక్షేమం మన జగన్మోహన్ రెడ్డి గారు అందించారు.
ఇక్కడ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకందరికీ, అలాగే కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి పురస్కరించుకొని ఆయన చేసిన ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు స్మరించుకుంటూ, ఆయన మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసము అహర్నిశలు ఆలోచిస్తూనే అసూలు బాసారు. ఆయన అదే ధోరణితో, అదే అభివృద్ధి సంక్షేమంతో ఆలోచించుకుంటూనే ఆయన మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో సంక్షేమం అభివృద్ధి తెచ్చారు. అందులో మనం చాలా చెప్పుకోవచ్చు. అలా చెప్పుకునే దాంట్లో నీరు, కూడు, గుడ్డ అనే ఒక మంచి కార్యక్రమాలు తెచ్చి నీటి కోసం ఎన్నో ప్రాజెక్టులు, ఎంతో సంక్షేమం తెచ్చిన మహానాయకుడు, అపరత భగీరథుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన చేసిన సంక్షేమం, ఆయన చేసిన గవర్నెన్స్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నాళ్ళు అహర్నిశలు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమే, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసమే, వాళ్ళ మంచి కోసమే చేసి, అలాగే ఏదైతే అణగారిన వర్గాలు ఉండారో వాళ్ళ ఆలోచనల కోసం, వాళ్ళ ఆలోచనలకు వాళ్లకు అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఎన్నో సంక్షేమాలు తెచ్చారు. దాంట్లో మైనారిటీ కోసము తెచ్చిన 4% అది చాలా చాలా ఆయనకు ప్రతి మైనారిటీ జీవించి ఉన్నంతకాలము స్మరించుకుండే ఒక సంక్షేమాన్ని తెచ్చిన మహానాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలానే ఆయన బాటలోనే నడుస్తూ ఆయన తెచ్చిన సంక్షేమాన్ని ఇంకా కొంచెం అభివృద్ధి చెంది మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేయాలా, మన ఆంధ్ర ప్రజల్ని ఇంకా అభివృద్ధి బాటలో తీసుకుపోవాలా, మన ఆంధ్ర ప్రజల్ని ఇంకా మనము బిలో పావర్టీ లేకుండా మనము ఒక మంచి సంక్షేమము, మంచి జీవితాన్ని ఇవ్వాలనే ఆలోచనతోనే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేశారు. ఆ పాలనలోనే ఆయన చెప్పిందే చేశాడు, నేను చెప్పింది చేయను అని చెప్పేసి ఆయన అదే ధోరణిలో నడిచి నిన్న జరిగిన ఎలక్షన్లలో కూడా అదే చెప్పారు. ఆ చెప్పి అదే బాటలో ఆయన చేసుకుంటూ ఇంకా ఆయన వచ్చే కాలంలో మళ్ళీ ఇంకో సంక్షేమ కార్యక్రమాలు తెస్తారు. తర్వాత మన వైఎస్ఆర్ పార్టీ, మన వైసీపీ పార్టీ ఎప్పుడూ బలోపేతంగా ఉంటుంది. మనం అందరం కలిసి మన పార్టీకి బలోపేతం చేసుకుంటూ అహర్నిశలు ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ మన పార్టీని మనం అభివృద్ధి చేసుకుని వచ్చే కాలంలో ఈ ఉండే ప్రభుత్వాన్ని ఆయన వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏదైతే ప్రజల్ని మోసపూరిత కార్యక్రమాలు చేస్తారని దాన్ని ఎండగట్టి మనం ప్రజల్ని చైతన్యవంతులు చేసి మళ్ళీ మనం పార్టీని తెచ్చుకునే విధంగా మనం నడుచుకుంటాము. అలాగే ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఇక్కడ వచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.